Adam news channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
vijayawada యాత్ర 2 సినిమాలో సోనియా గాంధీ పాత్రపై అభ్యంతరం వ్యక్తం చేసిన కాంగ్రెస్ నాయకులు. ఏఐసిసి నెంబర్ నరహరిశెట్టి నరసింహారావు కాంగ్రెస్ నేతల కామెంట్స్. జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీపై బురద జల్లడం ఖండిస్తున్నాం. రాష్ట్రానికి చేసిందేమీ లేదు, ప్రజలు చీకొడుతున్నారు. ప్రజాదరణ కోసం యాత్ర సినిమా తీపించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఆయన బినామీలతో. జగన్మోహన్ ఎలా అయితే ప్రజాదరణ కరువైందో యాత్ర సినిమాకి కూడా ప్రజాదరణ కరువైంది. సినిమా నిలుపుదల చేయాలి అని హైకోర్టులో పిటిషన్ వేశాము. గవర్నర్ని కలవడానికి అనుమతి అడిగాము. ఆయన దృష్టికి కూడా సినిమాలో సోనియా గాంధీ పాత్ర ఆయన దృష్టికి తీసుకువెళ్తాము. మీరు చేసిన కుంభకోణాలపై జగన్మోహన్ రెడ్డి హీరోగా ఉండి సినిమాలు తీయొచ్చుగా. రాజధాని విషయంపై మళ్ళీ కొత్త పదం పాడుతున్నారు. రాజధాని హైదరాబాద్ ఉండాలని ఇచ్చిన భూములు గాలికి వదిలేసి అభివృద్ధి చేయలేక రైతుల్ని నాశనం చేశారు. షర్మిలపై ఎన్నో రకాల కామెంట్స్ చేస్తున్నారు. మీకోసం ఆమె ప్రజాక్షేత్రంలో పోరాటం చేసింది మర్చిపోయారు. సవాల్ విసురుతున్నా రండి ప్రజాక్షేత్రంలో తేల్చుకుందామని అన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
సోనియా మీద అభూత కల్పితాలతో సన్నివేశాలు తీయటం పెద్ద ఇదేం కాదు. మాది త్యాగాల కుటుంబం, నీది సినిమా చరిత్ర. మేము స్వాతంత్ర ఉద్యమంలో దేశానికి స్వాతంత్రం తెచ్చిన కుటుంబం మా సోనియా కుటుంబం. నీ సినిమా సెట్టింగులతో నీ చరిత్ర లిఖింపబడుతుంది. యాత్రలో చూసే చిత్రాన్ని తిలకించే యాత్రికులే లేరు. సోనియా కుటుంబం మీద, ఇందిరమ్మ కుటుంబం మీద నువ్వు అంత విషం కక్కడానికి కారణాలు ఏంటో ఇప్పటికీ తెలియవు. అక్రమ కేసులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు అని చెప్పి గత 10 ఏళ్లుగా చెప్తున్నావు. 5 ఏళ్ల నుంచి బీజేపీతో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నావు. ఆ కేసులన్నీ తీయించుకోవచ్చు కదా. అక్రమ కేసులైతే నీ ప్రభుత్వం వచ్చింది కదా, నువ్వు తీపించుకోవచ్చు కదా. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మటానికి లేవు. నీ అభూత కల్పితాలు, నీ అభూత సృష్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంకా నమ్మరు. నీకు చరమగీతం పాడటానికి 2024లో 5.5 కోట్ల మంది ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాజశేఖర్ దివంగత నేత మా నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి.
అలాగే పత్రిక మీడియా తోటి మా నాయకులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, యాత్ర 2 సినిమా ఏదో తీసాము, రిలీజ్ చేసాము అనుకుంటే పొరపాటు. యాత్ర 2 సినిమా గత 4 సంవత్సరాల నుంచి సినిమా తీస్తున్నారు. ఆ సినిమాలో పాత్రలన్నీ కూడా ముఖ్యంగా క్రిమినల్ డిఫర్మేషన్ అయితే తప్పనిసరిగా అది అప్లై అయ్యిద్ది నిర్మాతకి, డైరెక్టర్కి. ఎలాగంటే నేను చెప్తాను, యాత్ర 2 సినిమా ఏదైతే ఉందో రాజశేఖర రెడ్డి చనిపోయిన తదనంతరం ఒక 5-6 సంఘటనల ఆధారంగా చేసుకొని ఇప్పుడు ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నేను మంచి వ్యక్తిని, ఈడీ, సిబిసిఐడి కేసులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నా మీద అక్రమంగా పెట్టారని చెప్పి ఒక మంచి వ్యక్తిగా, ఒక ఇన్నోసెంట్గా, మాకేం తెలీదు, ఇదంతా కాంగ్రెస్ పార్టీ పెట్టించింది. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత 151 మంది ఎమ్మెల్యే, అందులో సంఘటనలు మినిమం చెప్తున్నా మీకు ఒక 4-5 సంఘటనలు, 151 మంది ఎమ్మెల్యేల సంతకాలు నుండి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయమంటే కాంగ్రెస్ పార్టీ కానీ సోనియా గాంధీ గారు కానీ అభ్యంతరం చెప్పినట్లు.
కాంగ్రెస్ పంపించినటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం అటువంటి చరిత్ర కలిగినటువంటి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వచ్చి ఇవాళ వరకు రాజధాని ఎక్కడో చెప్పలేవు. మీ బాబాయ్తో నన్ను స్టేట్మెంట్ ఇప్పించావు, మళ్ళీ హైదరాబాదే మనకు ఉమ్మడి రాజధానిగా కొనసాగాలి, ఆ టైం పట్టేటట్టుంది. ఆ టైం పడతాకి నువ్వేం చేసావు? టైం పడుతుంది. మూడు రాజధానులు నువ్వు కట్టలేకే ఆ పాయింట్ తీసుకొచ్చావు, ఫెయిల్ అయ్యావు. ఇవాళ రాజధాని ఇచ్చిన భూములు సర్వనాశనం అయిపోయారు రైతులు, వాళ్ళు ఉసురు తగిలింది నీకు. నువ్వు బ్రహ్మ రుద్రాదులు వచ్చా కూడా 2024 ఎన్నికల్లో నువ్వు ఓడిపోతావు, ఇంటికి వెళ్ళిపోతావు. నువ్వు సిద్ధం అని ఒక వేసావు, దానికి పోటీగా అందరూ వచ్చేసారు, మేము సిద్ధం సై యుద్ధానికి రమ్మని. నీకు ధైర్యం లేదు. నువ్వు నిజంగా సర్వీస్ చేస్తే నిజంగా వేలాది కోట్ల రూపాయలు భర్తని పిల్లల్ని ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా తిరిగింది. వాళ్ళ అమ్మాయి మీద నువ్వు కులం అంటావు, ఆ రెడ్డి కాదంటావు, శర్మ గారు అంటావు, శాస్త్రి గారు అంటావు, ఏంటి ఎటు తీసుకెళ్తావు వ్యవస్థను మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా మీ మైండ్ సెట్ మార్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. మార్చుకోతే ప్రజా కురుక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ యొక్క పవర్, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల యొక్క ఆగ్రహానికి.